బయట వర్షం పడి చల్లగా ఉంది కదా, అలాంటి వాతావరణంలో వేడి వేడి మురుకులు చేసుకుంటూ చాయ్తో తినడం కన్నా సంతోషం ఇంకేముంటుంది చెప్పండి. ఇవాళ మనం తక్కువ పదార్థాలతో ఇంట్లో దొరికే బియ్యం పిండితో కరకరలాడే ఉండే మురుకులను తయారు చేసుకుందాం. ఈ మురుకులు చేసే వెంటనే ప్లే టీ ప్లేట్లు పక్కకు పెట్టుకొని చల్లగా వాన వేడి వేడి వంటలతో ఓహో ఎంత బాగుంటుంది కదండి. రెండు కప్పుల బియ్యం పిండి, ఒక కప్పు శనగపిండి, ఓమా, నువ్వులు, కారం, ఉప్పు, కరివేపాకు, సన్న కట్ చేసుకున్న కరివేపాకు, అల్లం వేసుకొని వేడి వేడి నీళ్ళు పోసుకొని ఇలా కొద్దిసేపు కలుపుకొని మూత పెట్టేసుకోండి. ఒక ఐదు నిమిషాలు కొద్దిగా చల్లిన తర్వాత మళ్ళీ మూత తీసుకొని ఇలా కలుపుకోండి. కొద్దిగా నీళ్ళు సరిపోతే ఇంకొద్దిగా వాటర్ పోసుకొని ఇలా మొత్తం కలిపేసేయండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనకి పిండి అనేది కొంచెం గట్టిగా ఉండొద్దండి, మరి అని పలుచగా ఉండొద్దు, సాఫ్ట్గా వచ్చేటట్టు చూసుకోండి.
పిండి
ఇప్పుడు ఒక కవర్ తీసుకొని ట్రాన్స్పరెంట్ కవర్ కానీ ఆయిల్ కవర్ కానీ తీసుకొని కొద్దిగా ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసిన తర్వాత మురుకుల పావు తీసుకొని ఇప్పుడు స్టార్ షేప్లు ఉన్న షేప్ తీసుకోండి. ఆ దాంట్లో వేసేసి ఈ పిండి దాంట్లో పెట్టేసిన తర్వాత ఇలా నాలుగైదు వరుసలు వచ్చే విధంగా ఇలా చుట్టేసేయండి. అన్నీ ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ అనేది కాస్త హీట్ అయిన తర్వాత ఈ మురుకులు అనేది దాంట్లో వేసేయండి. ఇలా టర్న్ చేస్తూ వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఇలా టర్న్ చేస్తూ గోల్డెన్ కలర్ వచ్చే విధంగా వేయించుకున్న తర్వాత సర్వ్ చేసేసుకోండి. ఇవాళ మురుకుల వీడియో మీకు నచ్చిందంటే ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.
అంతే అండి.
ఇంకా ఇలాంటివి చూసేందుకు మన Attamma kitchens subscribe చేయండి.